Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మారిన మనిషి మారాలి. మారకపోతే మార్పు లేని దేవుడు మంచి ఈవులు ఎలా ఇస్తాడు? పైకి రావాలన్నా పైకి పోవాలన్నా మారక తప్పదు. ఈ వీడియోలో యాకోబు గారి జీవితం నుండి 7 విషయాలు తెలుసుకుందాం. వాటిని నేర్చుకుందాం. మొదటిగా యాకోబు ప్రార్థన మారింది. భూ సంబంధమైన ఆశీర్వాదాల వెంట పరుగు పెట్టినవాడు పరసంబంధమైన ఆశీర్వాదం కొరకు అడుగుతున్నాడు. రెండవదిగా యాకోబు పేరు మారింది. ఒకప్పుడు యాకోబు అంటే మోసగాడు, ఇప్పుడు ఇశ్రాయేలు అంటే రాజకుమారుడు. మూడవదిగా యాకోబు నడక మారింది. లోకానుసారంగా బతికినప్పుడు లోకానికి బాగుగాను దేవుని దృష్టిలో కుంటివానుగాను నడిచాడు. ఇప్పుడు లోకానికి కుంటివాడయ్యాడు, దేవునికి మంచివాడయ్యాడు. నాలుగవదిగా యాకోబు మనసు మారింది. దీవెనలు దొంగలించి సహోదరుని చావుదెబ్బ కొట్టినవాడు ఇప్పుడు సాగిలపడుతున్నాడు. దీనత్వమే దైవిక దినుసు. ఐదవదిగా యాకోబు మాట మారింది. మనసు మారితే మాట కూడా మారిపోతుంది. నీ సేవకుడు అంటూ తన్ను తాను అన్నతో చెప్పుకుంటున్నాడు. ఆరవదిగా చూపు మారింది. ఒకప్పుడు శత్రువుగా చూసినవాడు ఇప్పుడు ఏశావు ముఖంలో దేవుణ్ణి చూడగలుగుతున్నాడు. ఏడవదిగా యాకోబు బ్రతుకు మారింది. ఇప్పుడు బలిపీఠం కట్టి ఆరాధన వీరునిగా మారిపోయాడు. ఈ 7 విషయాలను మనం జ్ఞాపకం ఉంచుకొని మన జీవితానికి అన్వయించుకొని మనం కూడా దేవునికి ఇష్టడుగా బతుకుదాం. దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుందాం. వందనాలు.